ఇసుకకు సంబంధించినటువంటి పాలసీ ఎట్లా ఉండే అంటే, గతంలో ఇసుక రీచ్ దగ్గరకు పోయిన తర్వాత ఆ కాంట్రాక్టర్ ఇసుక రీచ్ మాట్లాడుకుంటే ఆ ఇసుక రీచ్ దగ్గర ఎంతకైనా అమ్ముకునేటువంటి వెసులుబాటు కాంట్రాక్టర్కి రెండు వేల పద్నాలుగు కంటే పూర్వం ఉంటుండే. అంటే ఒక లారీ వచ్చింది అనుకోండి, అది ఇరవై వేలకు అమ్ముకున్నా, పదిహేను వేలకు అమ్ముకున్నా, పదమూడు వేలకు అమ్ముకున్నా కాంట్రాక్టర్ని అడిగేటువంటి అవకాశం గవర్నమెంట్కి లేదు. గవర్నమెంట్ దగ్గర ఒకసారి పాట పాడి తీసుకుంటుంది, అయిపోతుంది. మొదటిసారి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత హరీష్ రావు గారు మైనింగ్ మినిస్ట్రీ ఉన్న తర్వాత మొత్తం లెక్కలు తెప్పించి కేసీఆర్ గారి దగ్గర కూర్చున్నప్పుడు కేసీఆర్ గారు ఒక రివ్యూ చేశారు. ఆ రివ్యూలో ఏమొచ్చిందంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు మైనింగ్ నుంచి ఈ తెలంగాణ రీజియన్లో వచ్చినటువంటి అమౌంట్ ఎంత అని ఒక క్యాలిక్యులేషన్ తీశారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కంబైండ్ కంబైండ్ ఆంధ్రప్రదేశ్ కాబట్టి.
ఓకే.
అప్పుడు కంబైండ్ ఆంధ్రప్రదేశ్లో చూసినప్పుడు వచ్చింది ఏంటంటే పది సంవత్సరాలకు ఏడాదికి పది కోట్లకు మించి రాలే. అరే ఇదేంది మైనింగ్లో మనకు పది కోట్లకు మించి రావట్లేదు, ఏం జరుగుతుంది అని చెప్పేసి దాని మీద మొత్తం స్టడీ చేసి ఒక నూతన చట్టాన్ని తీసుకొచ్చారు. చాలామందికి తెలియదు, దాంతోనే ఈ పంచాయతీ అంతా. నూతన చట్టంతో ఏమైపోయింది అంటే అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్కి కాంట్రాక్టర్ పాత్ర లేదు ఇప్పుడు. ఇంకా ఆ కాంట్రాక్టర్ పాత్ర పోషించేటువంటిది టీఎస్ఎంఐడిసికి ఇచ్చారు, మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఇచ్చారు. మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వెబ్సైట్లో ఓపెన్ చేస్తే ఆ లారీ అతను ఎనిమిది వేల రూపాయలు ఆ రోజుకు ఫస్ట్ యాక్ట్ ఓపెన్ చేసినప్పుడు ఎనిమిది వేలు, ఇప్పుడు పెరిగింది నాకు ఐడియా లేదు. ఎనిమిది వేల రూపాయలు చాలాను కట్టి ఆ చాలాను తీసుకుపోయి అది కనుక ఆయన చేతిలో పెడితే అక్కడ కాంట్రాక్టర్ ఓన్లీ అల్లా ఉన్న ఇసుక తీసి ట్రాక్టర్ నింపుతాడు, ఆ లారీ నింపుతాడు. అది మాత్రమే ఆయన పాత్ర, అమ్ముకునేది లేదు ఇప్పుడు. ఇంకా ఎనిమిది వేలకు డైరెక్ట్ గవర్నమెంట్ కానీ టోకెన్ తెచ్చుకుంటారు వాళ్ళు.
ఓకే.
ఈయన తీసి అల్ల నింపినందుకు గాను ఈయనకి ఇచ్చేటువంటి డబ్బులు అది క్యూబిక్ మీటర్కి డెబ్బై రూపాయలు ఏదో ఉంటుంది, అదైనా గవర్నమెంట్ చెల్లిస్తుంది. క్యూబిక్ మీటర్ డెబ్బై రూపాయలు రావడం వల్ల కాంట్రాక్ట్లకు వచ్చే లాభాలు ఇప్పుడు గతంలో ఉన్నట్లు. గతంలో ఏంది అంటే కొంచెం వర్షం వచ్చింది, ఇసుక దొరుకుతలేదు, పదివేలు ఒకటేసారి ఇరవై వేలకు అమ్ముకునేది. అప్పుడు ఏమైపోయిందంటే బస్తాలలో కూడా డబ్బులు వేసుకొని పోయే పరిస్థితి ఉండే. అప్పుడు politician, press, police, vigilance, revenue, mining అందరినీ మేనేజ్ చేసినటువంటి సందర్భాలు గతంలో ఉండే. ఇప్పుడు వాడు చేస్తానికి ఏం లేదు. ఏం చేస్తారో చేస్తాడో చెప్తా చెప్తా నేను చెప్తా అది కూడా చేస్తే ఏం చేస్తారంటే గవర్నమెంట్ ఎనిమిది వేలకి ఇచ్చినప్పుడు ఏం చేస్తారు, పాసింగ్ ఎంత అయితే ఉంటుందో లోడు అంతకే పర్మిషన్ ఇస్తారు.
చెప్పండి.
వీడు సాటుంగ్ ఒకవేళ చేస్తే ఒక్క తట్ట సాటుంగ్ ఎక్కువ పోసి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు లారీ డ్రైవర్కి అడుక్కుంటాడు. వానికి వచ్చేదే రోజుకు ఒకవేళ దొంగతనంగా వంద లారీలు నూట యాభై లారీలకు ఎత్తిపోసిన ఒక్కొక్క తట్ట లక్షల లక్ష లక్ష యాభై కంటే ఎక్కువ రావు. వానికి నెల మొత్తం కలిపితేనే నలభై యాభై లక్షలు రావు. వాడు ఎందుకు ఇస్తాడు, దేనికి ఇస్తాడు?
అంటే మీకు ఇంత అవగాహన లేకుండా మీరు ఎమ్మెల్యే అయ్యిరా అన్న? ఇసుక మీద ఇసుక ఇసుక మీద ఇసుక మీద అన్న లక్షలు లక్షలు వేలకు వేలు కోట్ల కోట్లు వేసుకొని పోతున్నారు.
అదే అవగాహనతోనే మాట్లాడుతున్నా నేను. యాక్ట్ మారిన తర్వాత నేను చెప్తున్నా అదే క్రాంతి, నేను ఏమంటున్నా, నేను చెప్పేది క్లారిటీగా వినాలి మీరు. గతంలో జరిగిన దాన్ని యాక్ట్ మారిన తర్వాత యాక్ట్ మారిన తర్వాత స్పష్టంగా వినండి. ఇదే గవర్నమెంట్లో సంవత్సరానికి హరీష్ రావు గారు మైనింగ్ మంత్రి ఉన్నప్పుడు పదిహేను వందల కోట్లు ప్రయాణం గవర్నమెంట్కి వచ్చినాయి ఒకటి.
గతంలో పది కోట్లు వచ్చేది.
ఓకే.
రెండో టర్మ్కి వచ్చినాక ఆ మైనింగ్ మంత్రి కేటీఆర్ గారికి వచ్చింది. అరే ఇంకా ఇల్లు ఏం చేయొచ్చు అని చెప్పి ఇంకా నట్లు బిగించి చేయడానికి ప్రయత్నం చేసిన సందర్భంలో తర్వాత గవర్నమెంట్లో దాదాపు ఇరవై ఐదు వందల నుంచి ఇరవై ఏడు వందల కోట్లు సంవత్సరానికి మైనింగ్ డిపార్ట్మెంట్ మీద వచ్చినాయి. ఇవి గతంలో అక్రమాలకు పాల్పడుతున్నటువంటి ఏ లీకేజెస్ ఉన్నాయో అవన్నీ ప్యాక్ చేయడం వల్ల మాత్రమే గవర్నమెంట్కి రెవెన్యూ వచ్చింది. అయినా అయినా ఎట్లా నడుపుతారని మీరు అడగొద్దు. వంద లారీలు పర్మిషన్తో పోతున్నటువంటి లారీలు ఏవైతే ఉంటాయో వాటిలో మధ్య మధ్యన ఐదు లారీలు పది లారీలు దొంగ లారీలు వితౌట్ పర్మిషన్ పంపించుకుంటారు. అది కాంట్రాక్టర్ గాని రిస్క్. ఆ రిస్క్లో పాత్ర పోషించాల్సింది ఎవరు? రెవెన్యూ వాళ్ళు, మన పోలీస్ వాళ్ళు పట్టుకున్నారు అనుకో, పోలీస్ వాళ్ళతో మైనింగ్ వాళ్ళు పట్టుకు మైనింగ్ వాళ్ళు బిజినెస్ బిజినెస్. దీంట్లో ఎమ్మెల్యేకు సంబంధించిన పాత్ర ఉండదు. ఎందుకంటే పర్మిషన్ నేను ఇయ్యా, నా దగ్గర జరగదు.
ఇప్పుడు పోలీసు వాళ్ళను అన్న
నేను చెప్పేది అదే, పర్మిషన్ నా దగ్గర జరగదు, గవర్నమెంట్ పర్మిషన్. పర్మిషన్ సంబంధించినటువంటి లోపాలు ఏదైనా ఉంటే అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు కేసులు పెడితే జరుగుతుంది. ఎందుకు ఇంత స్పష్టంగా చెప్తున్నా అంటే పది సంవత్సరాలు పది లక్షలు తీసుకున్నట్టుగా కనుక అంటే నేను దేనికైనా సిద్ధమని చాలా ఇంటర్వ్యూలో చెప్పినా, మన క్రాంతికి చెప్తున్నా, దాంతోపాటు కంటిన్యూ కూడా చెప్తున్నా. గతంలో నేను ఎమ్మెల్యే, నా ప్రభుత్వం వెనక ముందర అనుకుందాం కొద్దిసేపు. ఇప్పుడు నేను ఎమ్మెల్యేని కాదు కదా, నా ప్రభుత్వం కాదు కదా. ఇప్పుడున్న పోయి కాంట్రాక్టర్ పోయి నువ్వే అడుగు, మీ ఇదే కేఆర్టీవీతో క్రాంతి పోయి నువ్వు గతంలో ఎమ్మెల్యే గాదరి కిషోర్కి ఏమైనా ఇచ్చినవని అడుగు. ఇచ్చినా నేను దేనికైనా సిద్ధం.
ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చినా అని చెప్తారు.
మరి అరే చెప్తారు కదా, ఎందుకు చెప్పరు?
ఎందుకు చెప్తారన్న?
ఇప్పుడు నాది కాదు కదా గవర్నమెంట్, ఎందుకు దొరుకుతారు? ఇప్పుడు ఏసీబీ కేసు అయితే మరి ఇచ్చినోడు చెప్పకపోతే
ఇప్పుడు ఇప్పుడు కాంట్రాక్టర్ బయట పడా ఇచ్చినా అని ఒప్పుకుంటే దొంగతనం చేసినట్టుగా బయట పడదా? కాంట్రాక్టర్ బయట పడుతుంది కదా, నువ్వు కూడా దొంగ రాబోయ్ అని అంటారు కదా పబ్లిక్.
ఎందుకు బయటపడతాడు? నువ్వు తీస్తావు కదా బయటకు ఉంటే దొంగ అయితే, నువ్వు తీయాలి కదా అంటాను నేను. నేను అదే నన్ను ఎట్లయితే ప్రశ్నిస్తున్నావో అదే ప్రశ్న అక్కడ జరుగుతున్నటువంటి దోపిడీ ఏందో, అక్కడ జరుగుతున్న అక్రమం ఏందో వాడిని దొరకబట్టి నువ్వు గతంలో ఎమ్మెల్యేకి పది సంవత్సరాలు అంటున్నా నేను, ఒకరోజు పది నెలలు అంటలేను.
Right, okay, right right, okay,
పది సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యే నేను పది సంవత్సరాల కాలంలో పది లక్షల రూపాయలు ఇచ్చినట్టుగా చూపించండి, నేను దేనికైనా సిద్ధం. ఇంత ఓపెన్ ఆఫర్ ఇస్తున్నా నేను.
right అన్న, రైట్, ఓకే అన్న.